ఈ లోకంలో గొప్పవారెవరో తెలుసా? మనసు నిండా బాధ నింపుకొని పైకి నవ్వుతూ నటించేవారు. దీపం పెట్టగానే చీకటి పోతుంది. అలాగే మంచి ఆలోచనలు అనే దీపం ఉంటే మన జీవితంలోని బాధలను జయించవచ్చు. చూపుడు వేలు ఉన్నది ఎదుటివారి లోపాలను చూపడానికి కాదు, వారి కష్టాల సమయంలో కన్నీరు తుడవడానికి. తనకు కష్టం వస్తే కష్టాలు మంచివాళ్లకే వస్తాయి అంటారు తప్ప తాము ఏమైనా పాపం చేశామేమో అనుకోరు. అదే కష్టాలు ఎదుటి వారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అని అంటారు. తమ కష్టానికి కారణాన్ని తెలుసుకొని ఎదుటివారి కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునే వారే నిజమైన మనుషులు. మనల్ని విజయం నుంచి మూడు దూరం చేస్తుంటాయి. మొదటిది, మనం చేయగలమా, మన వల్ల కాదు అనే ఆలోచన. రెండోది, ఓడిపోతామేమోనన్న సందిగ్ధతతో కూడిన భయం. మూడోది, రాజీ పడిపోయే తత్వం. ఇక కష్టపడింది చాల్లే అని చివరి క్షణంలో రాజీ పడిపోయి లక్ష్యం నుండి పక్కకు తప్పుకోవడం. ఈ మూడు అవరోధాలను అధిగమిస్తే విజయం సాధించకుండా మనల్ని ఎవరూ ఆపలేరు. వేరే వారి తప్పుల నుండి పాఠాలను నేర్చుకో. ఎందుకంటే అన్నిటినీ సొంత అనుభవంతో నేర్చుకోవడానికి నీకు ఈ జీవితకాలం సరిపోదు. పని మొదలు పెడితే ఆపవద్దు. మధ్యలో వదిలిపెట్టవద్దు. ఫలితం గురించి ఆలోచించకుండా పని పూర్తి చేయడమే మనిషి పని. మనుషులకు తమ అవసరాలు గుర్తుంటాయి. తమ సామర్థ్యాలు గుర్తుండవు. కష్టాలు ఏడ్చినా పోవు, సుఖాలు నవ్వినా రావు. అలవాటైతే కష్టాలే సుఖాలవుతాయి. నువ్వు పడుతున్న బాధలు ఎవరికీ అక్కర్లేదు. నీ కనుల వెనుక కన్నీళ్లు ఎవ్వరికీ పట్టవు. నీ మనసుకు అయిన గాయాలు అసలే అవసరం లేదు. కానీ నీ వలన ఒక చిన్న తప్పు జరిగితే వంద నోర్లు మాట్లాడతాయి. ఇదే జీవితం. ఏకాకిగా ఉన్నవారే సుఖవంతులు. అందరికీ ఉపకారం చేయి. అందరినీ ఇష్టపడు కానీ ఎవరినీ ప్రేమించవద్దు. అది ఒక బంధం. బంధం దుఃఖాన్నే కలిగిస్తుంది. నీ మనసులో ఏకాకివై జీవించు, అదే ఆనందం. చిరునవ్వు, మోసం రెండు గొప్ప ఆయుధాలు. చిరునవ్వుతో చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మోసంతో చాలా సమస్యలను రాకుండా చూసుకోవచ్చు. నువ్వు ప్రేమించే వ్యక్తిని స్వేచ్ఛగా వదిలేయి. నీ ప్రేమ నిజమైతే తప్పక నిన్ను చేరుతుంది. లేదంటే నీ ప్రేమ పొందే అర్హత తనకు లేదనుకో. మనిషికి అందనివన్నీ ఆనందంగానూ, అందినవన్నీ అలుసుగానూ కనిపిస్తాయి.